హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇవాళ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, మనం ఇంతకుముందు వీడియోలో ఇంట్రడక్షన్ టు టెక్ అసిస్టెంట్ అన్నది మనం తెలుసుకున్నాం. ఆ అప్లికేషన్ అంటే ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది, ఎవరు డెవలప్ చేశారు అనేది మనం తెలుసుకున్నాం. ఈరోజు అదే అప్లికేషన్లో ఉన్న ఒక ఫీచర్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేయడం కంటే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే, మనం ఈరోజు తెలుసుకునే ఫీచర్ వచ్చేసి, అప్లికేషన్లో ఉన్న ఫీచర్ వచ్చేసి టాకింగ్ క్యాల్కులేటర్. మనం క్యాల్కులేటర్ మనకు తెలుసు, అది అది ఎలా యూస్ చేసుకుంటారు అండ్ దేనికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి. కానీ దీంట్లో వచ్చేసి మనకి మొత్తం అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. అంటే జనరల్ క్యాలిక్యులేషన్, ఏజ్ క్యాలిక్యులేటర్ అంటే మనం ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఈఎంఐ క్యాలిక్యులేషన్, లెంత్ కన్వర్టర్ అవన్నీ ఉంటాయి దీంట్లో. మనం ఒక్కొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మన టీటీఎస్ కాకుండా వాళ్ళకంటూ ఒక టెక్స్ట్ స్పీచ్ అనేది ఉంటుంది, అది మనకి అనౌన్స్ చేస్తుంది. అందుకే దానికి టాకింగ్ క్యాలిక్యులేటర్ అని పెట్టారు. ఓకే, అది ఎలా యూస్ చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. So without any getting late, let start our video. నేను అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను. సో దీని గురించి చెప్పడానికి ఇంకా ఏం లేదు కాబట్టి నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. దీని పేరు talking calculator.
Overview. Recent apps. Files by Google. Tech Assistant. eight of nine.
Okay, ఇక్కడ క్లిక్ చేస్తున్నాను tech assistant.
Tech Assistant.
ఇంకొకటి ఏంటంటే నా పక్కల మీకు ఏమైనా సరే డిస్టర్బెన్స్గా ఉంటే మీరు దాన్ని అవాయిడ్ చేయండి, వీడియో పైన ఫోకస్ చేయండి. నేను రైట్కి స్వైప్ చేస్తున్నాను.
Signed in as all in one. Naneshwarachari at gmail dot com. Tap to manage account and settings.
Okay, ఇది అంటే ఏంటిది అన్నది మనకి తెలుసు, మనం తెలుసుకున్నాము ఇంతకుముందు వీడియోలో. నేను రైట్కి స్వైప్ చేస్తూ వెళ్తున్నాను.
P D F O C R. Button drag. Q R code generator. Button drag to reorder.
నేను టాకింగ్ క్యాలిక్యులేటర్ అనే ఫీచర్ వచ్చేంత వరకు నేను రైట్కి స్వైప్ చేస్తూ వెళ్తున్నాను.
Image to text. Talking cal. Text. Talking calculator. Button drag to reorder.
yes Yes ఇక్కడ క్లిక్ చేస్తున్నాను టాకింగ్ క్యాలిక్యులేటర్ పైన.
Talking calculator.
Next నేను రైట్కి స్వైప్ చేస్తున్నాను.
Talking calc. Selected. Calculator. Tab.
ఇది క్యాలిక్యులేటర్ ట్యాబ్, అంటే జనరల్ క్యాలిక్యులేషన్, ప్లస్లు మైనస్లు అవన్నీ చేసుకుని. ఇంకా
Age calculator. Tab.
Age calculator,
E M I calculator. Tab.
E M I calculator
Length converter. Tab.
ఇవన్నీ ఉన్నాయి.
Area converter. Tab.
Area converter, numeral system,
Numeral system. Tab. Temperature converter. Tab.
next temperature converter.
B M I converter. Tab. G S T evaluator. Expression. Edit box.
మనకు జనరల్ క్యాలిక్యులేషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. దీంట్లో మనకి జనరల్గా క్యాలిక్యులేట్ ఎట్లా చేసుకోవాలో మనకు తెలుసు కాబట్టి నేను ఏజ్ క్యాలిక్యులేట్ ఎలా చేయాలో చూపిస్తాను మీకు.
B M I convert. Temperature. Con- num area convert. Length convert. E M I calc. Selected. Calculator. Tab.
Next అనదర్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో క్యాలిక్యులేటర్లో అవన్నీ మీరు ట్రై చేయండి. నేను ఏజ్ క్యాలిక్యులేషన్ గురించి చెప్తాను మీకు.
Age calculator. Tab.
ఇక్కడ ఏజ్ క్యాలిక్యులేటర్ ట్యాబ్ అని చెప్పి ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే వాళ్ళకంటూ ఒక టెక్స్ట్ స్విచ్ ఉంటుంది అని చెప్పాను కదా, అది మనకి అనౌన్స్ చేస్తుంది మనం దేన్ని సెలెక్ట్ చేసుకున్నామని చెప్పేసి. ఇక్కడ డబల్ ట్యాప్ చేస్తున్నాను.
Age calculator selected.
Age calculator. Selected.
Okay, next రైట్కి స్వైప్ చేస్తూ వెళ్తున్నాను.
E M I length convert numeral sys temperature B M I G S T date of birth. August eighteenth, two thousand twenty-five. Button.
Okay, నేను ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అని ఉంటుంది, August eighteenth twenty twenty five అని ఉంది, దీనిపైన క్లిక్ చేస్తున్నాను.
Monday, August eighteenth, two, eighteen. Edit box.
మీరు డేట్ కావచ్చు, మంత్ కావచ్చు అండ్ ఇయర్ కావచ్చు కస్టమైజ్ చేసుకోవచ్చు క్లిక్ చేసి, అంటే నెక్స్ట్ అండ్ ప్రీవియస్ యూస్ చేసి. అలా కాకుండా నేను ఎడిట్ బాక్స్లో ఉన్నటువన్నీ డిలీట్ చేసి నేను టైప్ చేసుకుంటాను.
eighteen. Ed, showing number keyboard. Delete.
ఇక్కడ వచ్చేసి నేను
three, four, five, six, seven, eight. Delete. zero. Com, delete. eight, six, eight, six, five, four, three, two, two. Back. Keyboard. August. Edit box.
Okay.
J nineteen, zero, seventeen, zero two. Edit box.
ఇక్కడ వచ్చేసి నేను ఎయిటీన్ అని చెప్పింది కదా ఇందాక ఎడిట్ బాక్స్ అని చెప్పేసి, దాన్ని ఓపెన్ చేసి నేను ఎయిటీన్ అన్న దాన్ని డిలీట్ చేశాను. నేను అక్కడ జీరో టూ పెట్టాను. నెక్స్ట్ రైట్కి స్వైప్ చేస్తున్నాను.
nineteen. Button. J. Button. August. Edit box.
ఇక్కడ ఆగస్ట్ అని ఉంది, దీన్ని కూడా ఓపెన్ చేసి నేను డిలీట్ చేసి నవంబర్ పెడుతున్నాను.
Saturday. Del- showing English, India, QWERTY. N. Back. J. Edit box. Edit box. Delete. M. N. November.
Okay, మీరు జస్ట్ ఆ మంత్లో ఉన్న ఫస్ట్ లెటర్ క్లిక్ చేస్తే అది వచ్చేస్తుంది.
Back. Keyboard hidden. Two, two thousand twenty-six. Two, two thousand, set November. Edit box.
నేను డేట్ అండ్ మంత్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ మనం ఇయర్ మారుద్దాం.
September. Button. two thousand twenty-four. Button. two thousand twenty-five. Edit box.
ఇక్కడ two thousand twenty five edit box అని చెప్పింది కదా, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. మీరు కావాల్స్తే ఇక్కడ మనకి two thousand
two thousand twenty-six. two thousand, two thousand twenty-four.
ఇక్కడ ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి మొదలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి కరెంట్ ఇయర్ ఉంటుంది, దాన్ని మీరు డేట్ చేసుకోవచ్చు.
Button.
లేదా మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ని ట్వంటీ ఫోర్ని యూస్ చేసి మీరు డేట్ని ఇయర్ని మనం మార్చుకోవచ్చు. ఇయర్ కావచ్చు, మంత్ కావచ్చు, డేట్ కావచ్చు. నేను డిలీట్ చేసుకొని నేను ఎంటర్ చేసుకుంటున్నాను.
Two, two thousand twenty-four. Button. two thousand. Sunday, November. Delete. three, two, three, dash, four, Six, seven, eight, delete, comma, zero. Com, delete, nine, eight, six, six, five, four. Back. two thousand twenty, two thousand twenty-five, edit box. two thousand twenty-five, delete.
ఒక నిమిషం,
Clear text.
కొన్నిసార్లు ఏంటంటే తొందరగా డిలీట్ అవ్వదు.
three, four, six, seven, eight, delete, comma, delete, nine, eight, six, six, five, four, three, two, two, three, dash, four, six, seven, eight, delete, com, zero, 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 com, delete, eight, six, six, four, four, back. two thousand twenty-four, two thousand four, edit box.
ఇక్కడ ఇక్కడ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ అని ఉంది. నేను ఒక్కసారి చెక్ చేస్తున్నాను date, month and year.
Deck, November, edit box, October, zero three, zero two, edit box, zero one, six, unlabeled, Windows System U I.
Okay okay ఇవన్నీ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి. నేను ఇక్కడ వచ్చేసి ఓకే అని ఉంటుంది,
O, OK, button.
ఇక్కడ క్లిక్ చేస్తున్నాను.
November replace ten, November. Talking calculator, temperate B M I, G, date of February, date of birth.
ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి
February eleventh, two thousand four, button.
ఇలా మనకి చెప్తుంది, కానీ మనకి తప్పని అనిపిస్తుంది. అలాంటిది ఏం లేదు, మనకి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గానే ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు అనౌన్స్ చేస్తుంది,
Date of birth, February eleventh, Tuesday, November second, two thousand, back.
ఇలా చెప్తుంది. టూ ట్యూస్డే ఇక్కడ చెప్తుంది Tuesday November second two thousand four అని చెప్పేసి.
Talking calculator.
అలాగే డేటుతో సహా డే కూడా చెప్తుంది, ఏ వారం వచ్చింది ఆ డేట్ అనేది కూడా చెప్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి దాని తర్వాత
August, calculate age, button.
Option వచ్చేసి క్యాలిక్యులేట్ ఏజ్ అని ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇయర్, ఏజ్ అండ్ మంత్స్ కూడా చెప్తుంది, డేస్ కూడా చెప్తుంది.
Age is twenty years, nine months, sixteen days.
ఇలా
Age is twenty years. Age is twenty years, nine months, sixteen days.
age twenty years nine months sixteen days అని చెప్తుంది.
August eighteenth, two thousand, cal, twenty years, nine months, sixteen days.
దీన్ని మనం కావాలనుకుంటే కాపీ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఏజ్ క్యాలిక్యులేటర్ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా జనరల్ క్యాలిక్యులేషన్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. మీరు for example fifty plus forty అని టైప్ చేసి ఈక్వల్ అని ఉంటుంది, దాన్ని కొడితే మనకి ఇక్కడ మనకి age twenty years nine months sixteen months అని ఎట్లయితే చెప్తుందో అక్కడ ఫిఫ్టీ ఈక్వల్స్ టు ఫార్టీ అని నైంటీ అని చెప్పేసి అలా చెప్తుంది, మనకి అనౌన్స్ చేస్తుంది. ఈ విధంగా మనం దీన్ని యూజ్ చేసుకోవాలి. ఓకే,
Home.
మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. నాకు దీంట్లో డిసప్పాయింట్ అంటే డిసప్పాయింట్ కాదు, మనం డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే రాసామో అది ఓపెన్ చేయడం కంటే ముందు ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది చూపించాలి. సో అదొక్కటి కొంచెం మైనస్ లాగా అనిపించింది, బట్ ఏం కాదు, అది ఓపెన్ చేయగానే మనం పెట్టుకునే డేట్ ఆఫ్ బర్త్ అనేది చూపిస్తుంది. అందుకే దానికి టాకింగ్ క్యాలిక్యులేటర్ అనేది పేరు పెట్టడం జరిగింది మన టెక్ అసిస్టెంట్ వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.